ఒక జాతకంలోని ముఖ్యమైన విషయం లగ్నం, లగ్నాధిపతి. ఈ లగ్నంలో పుడితే ఇలాంటి ఫలితాలు ఉంటాయని చాలామంది చెబుతారు. అది మూఢతనం మాత్రమే. ఆ విధంగా ఫలితం చెప్పటం సాధ్యమే కాదు. కానీ లగ్నాధిపతి ఆధారంగా ఆ ఫలితం చెప్పచ్చు. ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్, నూరు పర్సెంట్ కాదు. ఈ జాతకంలో లగ్నానికి అధిపతిగా ఉన్నటువంటి గ్రహం శని, అది నీచమైనదిగా ఉంది. కాబట్టి జాతకంలో లగ్నాధిపతి నీచం. కాబట్టి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బల్బు యొక్క వోల్టేజ్ తగ్గిపోయింది. లగ్నాధిపతి ఆరు ఎనిమిది పన్నెండులో ఉంటే మంచిది కాదు, ప్లస్ నీచంలో ఉంటే కొంచెం కూడా మంచిది కాదు. లగ్నాధిపతి నీచ స్థితిలో ఉన్నాడు. ఇంకొకటి ఏం చదవాలి, అది అంటే చదువు అనేది పాతకాలంలో ఎలాగంటే విద్య అనేది జ్ఞానం కోసం చదివేవాళ్ళు, కల్చర్ తెలియం కోసం అప్పట్లో చదివేవాళ్ళు.